తెలంగాణ వ్యాప్తంగా బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఉన్న విషయంలో ఇంచుమించు రెండు మేడ రెండు మూడు నెలల నుంచి మరి బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని తెలంగాణ ఆత్మ అభిమానాన్ని బీసీల యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అసెంబ్లీలో అమలు చేయడం మరి మా తెలంగాణ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా మేము బీసీలకు అండదండగా ఉంటాం వాళ్ళకు వచ్చేటటువంటి ఎలక్షన్లో సర్పంచ్లే కానివ్వండి ఎంపీసీలు జెడీసీలు అన్ని రకాలుగా బీసీలకు న్యాయం చేసే విధంగా వారందరూ కూడా సమిష్టి కృషితో కుల మతాల ఖచ్చితంగా ప్రాంతాల ఖచ్చితంగా అందరూ కూడా కలిసిమెలిసి బీసీలకు రిజర్వేషన్ రావడాన్ని మరి అసెంబ్లీలో బిల్ పాస్ చేసి మన గవర్నర్ గారికి పంపించడం జరిగింది మరి గవర్నర్ గారు మా రిజర్వేషన్ను బీసీల యొక్క రిజర్వేషన్ ప్రక్రియను ఆపడం జరిగింది ఇది దీని వెనుక ఉన్నటువంటి కుట్ర ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం దీన్ని బీసీల రిజర్వేషన్ అడ్డుకుంటుందని క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నాయి ఇవాళ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీలోకి వస్తుందని మొన్నటికి ఉన్న ఎలక్షన్లు కూడా ప్రసిద్ధం సిద్ధం కావడానికి మా ముఖ్యమంత్రి రోజు రెడ్డి గారు పిలుపునియడం జరిగింది ఇప్పటికే ఒకవేళ ఆ రిజర్వేషన్ ప్రక్రియ మొదలైతే మరి అది పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే ఖచ్చితంగా ఇప్పటికి మనము సర్పంచ్ కానివ్వండి ఎంపీటీసీ జెపిడిసి వార్డు మెంబర్ల ఎలక్షన్లన్నీ కూడా ఇప్పటికే కంటిన్యూ అయ్యే వాడు అయ్యేవి అని చెప్పి సందర్భంగా తెలుసుకున్నారు కానీ ఈ ప్రక్రియను మరి తాస్తారం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం ప్రజలలో ఒక అలగలు సృష్టిస్తున్నది ప్రజలకు మరి బీసీలు చాలామంది వేరే పార్టీలలో ఎక్కువ మంది ఉన్నారా అనే మరి లేకుంటే బీసీలను వారి శంకించడానికి బీసీలను అణగదొక్కడానికి ఈ కేంద్ర ప్రభుత్వం మరి వాళ్ళందరూ కూడా ఇవాళ తొక్కిపడుతుందని చెప్పి తెలియస్తా ఉన్నాను మోడీ గారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది బీజేపీ ప్రభుత్వం మరి బీసీలను చిత్తశుద్ధిని వాళ్ళు పడుతున్న నానా యాత్రలను వాళ్ళు పడుతున్న ఎన్నో రకాలుగా ఇబ్బందులను తీర్చడానికి ప్రభుత్వం వెంటనే బీసీ రిజర్వేషన్ యొక్క నలభై రెండు పర్సెంట్ను ఖచ్చితంగా పార్లమెంట్లో మరి బిల్లును పాస్ చేయవలసిందిగా మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం